Welcome to S K eight News.
అల్వాల్లో BRS party తలపెట్టిన చలో బస్ భవన్ కార్యక్రమానికి తరలివెళ్లే ప్రయత్నంలో ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లను అరెస్టు చేసిన అల్వాల్ పోలీసులు. ఈ సందర్భంగా కార్పొరేటర్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీ బస్సు ఛార్జీలను పెంచడం వలన మధ్యతరగతి ప్రజలకు ఇబ్బందిగా ఉంటుందని వెంటనే బస్సు ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు.
జై తెలంగాణ.
మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు చలో బస్ భవన్ అనే ప్రోగ్రామ్ కి వెళ్దామని అందరం కూడా సిద్ధమయ్యాము. అయితే ప్రొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్ వచ్చి మన అల్వాల్ పిఎస్ నుంచి ఎస్ఐ ఇంకా కానిస్టేబుల్ వచ్చి మమ్మల్ని పిఎస్ కి తరలించడం జరిగింది. మేము ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా జరపడ జరపాలని మేము అనుకుంటుంటే మరి ఈ పోలీస్ అధికారులు ఏమో మమ్మల్ని అవన్నీ కూడా ఏమి చేయకుండా మమ్మల్ని వచ్చి అరెస్ట్ చేయడం ఇదంతా కూడా బాధాకరం. కార్పొరేటర్స్ అయ్యుండి కూడా మేము అంటే హౌస్ అరెస్ట్ చేయొచ్చు కదా అని మేము ప్రశ్నించడం కూడా జరిగింది. కానీ వారు లేడీ కానిస్టేబుల్స్ లేరు కాబట్టి మాకు మీ దగ్గర పెట్టడం ఇబ్బందిగా ఉంది కాబట్టి మేము పిఎస్కి తీసుకెళ్లడం తీసుకెళ్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము ఈ బస్ ఛార్జీలు పెంచినందుకు మేము శాంతియుతంగా ప్రజల పక్షాన మేము ప్రశ్నిస్తుంటే మమ్మల్ని తొక్కేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ ఏవైతే ఆరు గ్యారంటీలు అని చెప్పారో, ఇంకా ఇవి బస్ ఛార్జ్ బస్ మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టారు. కానీ ఈ ఫ్రీ బస్ పెట్టినందుకు క్యాబ్ డ్రైవర్స్ కి కానీ ఆటోలో ఆటో ఆటో డ్రైవర్స్ కి కానీ వీళ్ళందరికీ కూడా చాలా వాళ్ళందరూ కూడా చాలా నష్టాల్లో ఉన్నారు. ఇవన్నీ కూడా మేము వాళ్ళ ప్రజల పక్షాన మేము కొట్లాడుతున్నాము వారి వారి తరఫున. సో మేము ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నాము, ప్రశ్నించే గొంతుని ఎంత దొక్కినా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మేమందరం కూడా ప్రజల పక్షాన మళ్ళీ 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 పోరాడుతూనే ఉంటాము. Thank you.
అల్వాల్లో శాంతి మేడంని నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిరు. కాకపోతే మాకు బాధ ఎక్కడైతుందంటే హౌస్ హౌస్ అరెస్ట్ చేస్తే బాగుంటుండే. పొద్దున్న సెవెన్ థర్టీకే వచ్చేసిర్రు. కాకపోతే కొంచెం బాధ ఏంటంటే బస్ ఛార్జీలు పెంచుతున్నారని మా పనులు మేము ఏదో కార్యకర్తలను తీసుకొని మా పనులు మేము చేసుకోవాలనుకుంటే కూడా ప్రతిదానికి అడ్డుపడడం అనేది కరెక్ట్ కాదు. ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ పనులు అయితే కరెక్ట్ కాదు. రేవంత్ అన్న కూడా అన్నిట్లా ఇట్లా చేసుకుంటూ పోతూ బస్ ఛార్జీలు పెంచుకొని పోతే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఆటో వాళ్ళకి అవుతుంది. బస్సులో ఎక్కినా కానీ లేడీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తున్నారు, జెంట్స్కి లేదు. అక్కడ ఒక గొడవ. మళ్ళీ జెంట్స్ ఇంతకుముందు ఆపిన బస్సు ఆపట్లేదు జెంట్స్కి, వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాపోతున్నారు. ఇంతకుముందు మాకు రెస్పెక్ట్ ఉండే, ఇప్పుడు లేడీస్ మొత్తం ఎక్కేసి మాకు ఇక్కడ ప్లేస్ కూడా ఇవ్వట్లేదు, బస్సులు కూడా ఆపట్లేదు. చేయి చూపిస్తే కూడా ఒకప్పుడు బస్సులు కూడా ఆపుతుండే, మేము కూడా బస్సు ఎక్కిన వాళ్ళమే ఆపుతుండే. ఇప్పుడు అట్లా కూడా లేదు, అంత కాంట్రవర్సీ అవుతుంది. ఐదు రూపాయలు పది రూపాయలు ఎట్లా పెంచుకొని పోతాం, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కడి నుంచి అవుతుంది? సో ఇవన్నీ కరెక్ట్ కాదని మేమేదో మా ప్రోగ్రామ్ మేము చేసుకుంటే పొద్దు నుంచి ఇక్కడ ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టేసారు, కార్యకర్తలతో సహా మా ఇద్దరిని కూడా కూర్చోబెట్టారు. ఇది కరెక్ట్ కాదు. హౌస్ అరెస్ట్ చేస్తే బాగుంటుండే, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం అనేది కొంచెం బాగాలేదు. ఇది.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.